ఎస్సీ యాక్ట్ యాక్టు ప్రకారం పద్దెనిమిది నెలలు జైలు శిక్ష పడిన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులను మండపేట ఎమ్మెల్యే ఎన్నికల పోటీ నుండి తప్పించాలని సీఎం జగన్ కు దళిత నాయకులు పెయ్యల యాకోబు విజ్ఞప్తి చేశారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం పడమర కండ్రిక గ్రామంలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత నాయకులు మీడియాతో మాట్లాడారు వెంకటాయపాలెం గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన దళిత యువకుల శిరోముండనం ఘటనలో అప్పటి రామచంద్రపురం ఎమ్మెల్యే తోట త్రిమూర్తులు తదితరులపై నమోదైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నేటికి తీర్పు రావడం ఆనందదాయకమని దళిత నాయకులు మీడియాతో అన్నారు రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్సీ తోటకు మండపేట నియోజకవర్గ దళితులు తగిన గుణపాఠం చెప్తారని అన్నారు ఎమ్మెల్సీ తోట తదితరులకు పద్దెనిమిది నెలల శిక్ష విధించడం ఎస్సీలకు కొంత అసంతృప్తి ఉందని అన్నారు ఈ మీడియా సమావేశంలో కపిలేశ్వరపురం సర్పంచ్ శాఖ శ్రీనివాస్ వాకతిప్ప ఎంపీటీసీ కుంచె ప్రసన్న కుమార్ ధాయం శేఖర్ మధుసూదన్ వి సుబ్బారావు కోలా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు గారిపై పద్దెనిమిది ఏళ్ళు జీవి శిక్ష విధించి తెలుసున్న విషయం కానీ అంటే నేను గవర్నర్ కోటలో ఎమ్మెల్సీ పదవి తీసుకున్నాడు కాబట్టి కంపల్సరీగా గవర్నర్ గారు జోక్యం చేసుకుని ఎమ్మెల్సీ పదవిని తక్షణం రద్దుబా సూత్రంగా కోరుతున్నాను అలాగే ఈ కేసులో బాధితులకు గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి అండగా ఉంటున్న రాజ్యసభ సభ్యులు శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు మరి వారి యొక్క ప్రభావంతో కేసు నుంచి ముందుకు సాగిన విషయం అందరికి తెలిసినదే కాబట్టి కేసు విషయంపై వారు ఇంకా స్పందించినది వారు ఎంతనే ఆ బాధ్యతలతో వెంటనే స్పందించాలని నేను నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలదీసుకుంటాను అలాగే దళిత సాధారణ రాజకీయ పార్టీలు అతీతంగా అందరూ ఏకమయ్యి ఇప్పటికైనా ఒక రాజ్యాంగాన్ని అమలుపడిన అంబేద్కర్ సూత్రాలని పాటించి ఓటింగ్ తరిపు కొట్టాలి కంపల్సరిగా మనం తగిన విధంగా బుద్ధి చెప్పి తీర్పు రావాలని మనసారి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను ఎందుకంటే నిన్న జరిగిన విశాఖపట్నం కోర్టు కోర్టు తిరుమతుల మీద ఇచ్చిన జడ్జిమెంటు మా దళితులకి అందరికీ కూడా ఆశ్చర్యనకంగా ఉంది ఎందుకంటే దీన్ని మేము చాలా హర్చిస్తున్నాం ఇరవై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ సమయంలో ఇప్పుడు జడ్జిమెంట్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఒక పక్కన బాధకంద ఉంది జడ్జిమెంటు అతనికి పద్దెనిమిది నెలలు శిక్ష అంటే పద్దెనిమిది నెలలు కాదు ఇంచుమించు పది సంవత్సరాల దాటి శిక్ష పడాలనేసి మేము కోరుకున్నాం కానీ ఏది ఏమైనా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఇంకా బతికే ఉంది అనేసేసి మేము ఇవాళ రా రాష్ట్రంలో ఇంకా నమ్ముతున్నారు అనేసి ఇది ఇదొక తీర్పు నిదర్శనం ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం తోట తిరుమూర్తులు గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి ఇక్కడ సీట్ ఇచ్చారు కాబట్టి ఇక్కడ సీటు మార్చి వేరొకరికి ఇవ్వాలి లేదంటే ఇక్కడ మేము తోట త్రిమూర్తుల్ని ఓడించడం ఖాయం ప్రతి గ్రామం తిరిగి ప్రతి దళిత పేటలోకి వెళ్ళి ఇప్పుడు జరిగిన ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఇప్పుడు వరకు కాపాడుకొచ్చిన తీర్పుని ఒకసారి ప్రజలకి మేము దళిత దళిత ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి మేము మేమంతా వివరించామనేసి మీడియా మిత్రులందరికీ చెప్తున్నాం ఒక విషయం మాత్రం ఉంచుకోవాలి త్రిమూతులు గారు మీరు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కోర్టుల్ని చట్టాలని ఎలా మేనేజ్ చేసుకొచ్చారో మీ చేతుల్లోని పార్టీలు మారి రాజకీయాన్ని అడ్డుపెట్టుకొని ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా మీరు కాపాడుకుంటూ వచ్చారు ఈరోజు న్యాయం గెలిచింది ఇది మా దళితుల తీర్పు మా దళితుల విజయం అనేసేసి మేము అందరినీ కోరుతున్నాం అంతేకాదు మా దళితులందరూ కూడా రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా దీన్ని కంటించి దీన్ని ఈ తీర్పుని స్వాగతించి రేపు పొద్దుట ఎవరొకరికి ఎలాంటి సిరియమన్నన కేసు జరగకుండా వేలుకోవాలనేది చెప్తున్నాం దళితులందరూ కూడా రోడ్డు మీదకి రావాలి రేపు జరిగే జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రను కూడా అడ్డుకుంటే మంచిది అనే చేసి నిరసన తెలపాలనేసేసి చేసి మేము దళిత సంఘాల నుంచి ఒక కోరుతున్నాం ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ త్రిమూర్తులు గారు ఈ ఎమ్మెల్సీ వచ్చిన తర్వాత ఈ మండపాటి నియోజకవర్గం వచ్చిన తర్వాత దాడుల మీద ఎస్సీల మీద దాడులు ఎక్కువ జరిగినాయి ఏ గ్రామానికి వెళ్ళినా సరే ఒక్కసారి చూడండి శ్రీముత్తులు గారు మీరు ఇక్కడి నుంచి పారిపోవడం మంచిది మేము లేదంటే దళితులు దెబ్బేట అన్నది మాత్రం మేము నెక్స్ట్ రేపు వచ్చి ఎలక్షన్లో మేము చూపిస్తామనేసి మీడియా మృతులు తెలియజేస్తున్నాం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పంతొమ్మిది వందల యాభై ఐదు చట్ట ప్రకారం మీకు ఆరు నెలలు జైలు పడితేనే నువ్వు అర్హుడు కాదు పోటీ చేయడానికి నువ్వు హైకోర్టుకి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకోవాలి నీకు ఏడు రోజులు టైం ఇచ్చింది ఏడు రోజుల్లోనే కూడా నువ్వు సబ్మిట్ చేయాలి హైకోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకోవాలి నువ్వు పోటీ చేయాలంటేనే ఇవన్నీ కూడా నువ్వు ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ బలంగా నువ్వు తెచ్చుకోగలదు అని తెలుసు కానీ కాబట్టి నువ్వెన్ని తెచ్చుకున్నా నువ్వెన్ని ఇక్కడి నుంచి పోటీ చేసావంటే మాత్రం కంపల్సరీ మా దళితులు సత్తా ఏటో చూపించే రోజు వచ్చింది మేము ఇది అవసరం అయితే ఎలక్షన్ కమిషన్ కూడా మేము తెలియపరుస్తాము ఆయన పోటీ నుంచి అర్హుడు కాదు పోటీకి అనేసి మేము ఎలక్షన్ కమిషన్ కూడా మేము నోటిఫికే తెలియపరుస్తాము ఇది మిత్రులందరికీ కూడా తెలియపరుస్తుంది